ఉస్మానియా యూనివర్సిటీ అధ్యాపకులు తమకు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. తమ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఓయూ ఆర్ట్స్ కళాశాల నుంచి పరిపాలనా భవనం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పరిపాలనా భవనం ఎదుట ధర్నా చేశారు. ఈ సందర్భంగా అధ్యాపకులు మాట్లాడుతూ ఓయూలో తక్షణమే సిపిఎస్ ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. పెన్షన్ స్కీమ్ ను సాధించేందుకు గతంలో పలు రూపాలలో ఉద్యమాలు చేశామని గుర్తు చేశారు. దీనిపై వర్సిటీ అధికారులు వెంటనే స్పందించాలని కోరారు. అన్ని యూనివర్సిటీలు, ప్రభుత్వ సంస్థల్లో సిపిఎస్ అమలవుతోందని గుర్తు చేశారు. కానీ ఓయూలో మాత్రం ఎల్ఐసి లింక్ గా పెన్షన్ విధానం అమలవుతుందని చెప్పారు. దీనిని వ్యతిరేకిస్తూ సిపిఎస్ అమలు చేయాలని అనేక సార్లు విన్నపాలు చేసిన వర్సిటీ అధికారులు ఇప్పటి వరకు స్పందించకపోవడం శోచనీయమన్నారు. రెండు రోజుల్లో ఓయూలో పర్యటించనున్న సీఎం రేవంత్ రెడ్డి తమ సమస్యపై స్పందించి పరిష్కరించాలని కోరారు.
కావాలి కావాలి
సిపిఎస్
కావాలి కావాలి.
అయితే కవర్ అవుతుంది పంపి.
సీఎం రావాలి, సీఎం రావాలి, సీఎం రావాలి, సిపిఎస్ సీఎం రావాలి. We want We want We want C P S. We want C P S. We want C P S. We welcome we welcome we welcome. We want C P S. We want C M రావాలి, సిపిఎస్ ఇవ్వాలి, సీఎం రావాలి, సిపిఎస్ రావాలి. సీఎం రావాలి, సిపిఎస్ ఇవ్వాలి. We want C P S. We want C P S.
A Venkatalakshmi, Department of Mathematics professor. ఇక్కడ మేమందరు గ్యాదర్ అయిన ఒకే ఒక్క విషయం ఏంటంటే, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అమలు కావట్లేదని. సో సిపిఎస్ అంటే మా డిఏ అండ్ బేసిక్ మీద టెన్ పర్సెంట్ మేము కాంట్రిబ్యూట్ చేస్తే, యూనివర్సిటీ అంటే ఎంప్లాయర్ కూడా టెన్ పర్సెంట్ ఇవ్వాలి. అది ఎవ్రీ మంత్ జరగాలి, అది ఒక అకౌంట్లోకి వెళ్ళాలి. అది అమలు కావట్లేదు గత ట్వంటీ ఇయర్స్ నుంచి. This is a long pending issue which is the only one issue which is there only Osmania University. ప్రతి రా- తెలుగు రాష్ట్రాల్లో రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి as per government order six fifty three అందరికీ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనేది ఉంది, ఒక్క ఉస్మానియాలో త- తప్ప. ఆ, ఉస్- ఉస్మానియా అంటే రాష్ట్ర సాధనకై, తెలంగాణ రాష్ట్ర సాధనకి ఎంతో కృషి చేసిన మాకే సిపిఎస్ అనేది లేదు. దయచేసి దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అండ్ రెండు వేల పన్నెండు నుంచి మా teachers association, non teaching associations, వివిధ గ్రూపులు అన్నీ కూడా దీని మీద ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చారు. అయితే దీని టూ థౌజండ్ ఎయిటీన్లో ఒకసారి మాకు పర్మిషన్ ఇచ్చినట్టే ఇచ్చి వెనక్కి లాక్కొని విత్ ఇన్ వన్ మంత్ దాన్ని పెండింగ్ పెట్టారు. మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఎన్నోసార్లు ఎన్నో ఎన్నో గ్రూపులు, ఎన్నో అసోసియేషన్స్ ఇచ్చారు రిప్రజెంటేషన్. కానీ పాలక వర్గం అనేది పెడచెవిన పెట్టారు. ఇప్పుడు ప్రజాపాలనలో మాకు ఇది జరుగుతుందనే ఒక నమ్మకం దొరికింది. ఈ ప్రజాపాలన వచ్చిన తర్వాత మాకు అడగకుండానే ఏజీ రిటైర్మెంట్ ఏజీ పెంచారు, మరియు ఎరియర్స్ ఇచ్చారు. మా పిల్లలకి మంచి హాస్టల్ సౌకర్యాలు ఇచ్చారు. ఎన్నో డిజిటలైజేషన్స్ కూడా జరుగుతున్నాయి. సో సీఎం గారికి welcome చెప్తూ మా వీసీ ద్వారా ఈ చిన్న సమస్యని సాల్వ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ.
భారతదేశంలో ఎక్కడా లేనట్టుగా ఉస్మానియా విశ్వవిద్యాలయంలో మాకు ఎలాంటి పెన్షన్ స్కీము లేదు. మాకు ఉద్యోగ భద్రత అనేది రెండు వేల ఒకటి నుంచి చేరిన వాళ్ళందరికీ కూడా, ఉద్యోగులందరికీ, ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ స్టాఫ్కి ఎవరికి కూడా ఇక్కడ ఒక ఎలాంటిది లేదు. మాతో పాటు చేరిన ఇదే తెలంగాణ యూనివర్సిటీలో, కాకతీయ యూనివర్సిటీలో తీసుకోండి, బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ తీసుకోండి, వాళ్ళకి టూ థౌజండ్ వన్లో చేరిన వాళ్ళకి పెన్షన్ స్కీమ్ ఉంది. తర్వాత టూ థౌజండ్ ఫోర్త్లో చేరిన వాళ్ళందరికీ కూడా కంట్రిబ్యూటివ్ పెన్షన్ స్కీమ్ అప్లై చేయడం జరుగుతుంది. కానీ మా విశ్వవిద్యాలయంలో అది జరగట్లేదు. ఎన్నో సార్లు మా వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు. అవుటార్ నుంచి కూడా ఈ గత మళ్ళీ గత దాంట్లో మల్లేశం కూడా చాలా ప్రయత్నం చేశారు. అయినా కూడా గవర్నమెంట్ దగ్గర చిన్న చిన్న ఇష్యూస్ వల్ల ఆగిపోయింది. ఇప్పుడు సీఎం గారు వస్తున్న ఉద్దేశంలో మాకు దీని మీద దీని మీద ఒక మంచి అనౌన్స్ చేస్తారనే ఆశతోటి మేము ఇక్కడ ధర్నా చేసి మేము రిజిస్ట్రార్ గారికి రిప్రజెంటేషన్ దానికి వచ్చాము. ఇప్పుడు ఉస్మా ఉస్మానియా విశ్వవిద్యాలయంలో కూడా గత వన్ వన్ ఇయర్గా అకాడమిక్గా, రీసెర్చ్గా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయాల్లో కూడా మంచి అభివృద్ధి చూపిస్తున్నాము. అకాడమిక్ డిసిప్లిన్ జరుగుతోంది. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ కూడా ఇంప్రూవ్ జరిగింది. ఎక్కడా కూడా ఏ సీఎం కూడా ఒక విశ్వవిద్యాలయం మీద ఇంత కాన్సన్ట్రేట్ చేయట్లేదు. కానీ మా విశ్వ మా ఉస్మానియా విశ్వవిద్యాలయం మీద సీఎం గారు ప్రత్యేక శ్రద్ధ చూపించి ఆయన మా మా వైస్ ఛాన్సలర్ గారితో కలిసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి ఓ వరల్డ్ క్లాస్ యూనివర్సిటీని తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మా యొక్క ఈ చిన్న డిమాండ్ కూడా చేరుస్తా తీరుస్తారని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాము.
ప్రింట్ అండ్ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. మా సిపిఎస్ గురించి గత సంవత్సరాలు కొన్ని సంవత్సరాలుగా మీరు మాకు సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిన తెలిసిందే, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ సిపిఎస్ ఓపీఎస్ సమస్య అనేది ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఉంది. ఈ దేశంలో ఎక్కడ లేనట్టు ఎక్కడ లేనంతగా అంటే మొట్టమొదటిగా అసలు సిపిఎస్ అనే దాన్ని ఇంట్రొడ్యూస్ చేసింది ఉస్మానియా యూనివర్సిటీలో. ప్రభా దేశంలో ఎక్కడ ఇన్వాల్వ్ అంటే ఇంట్రొడ్యూస్ చేయకముందుగా మా ఉస్మానియా యూనివర్సిటీ చేసారు. అప్పటి నుంచి కూడా మేము అన్యాయం గురి అవుతున్నాం అనే విషయం మేము ప్రతి వేదికలో చెప్పడం జరిగింది. మేము జరిగిన తర్వాత కూడా మేము ఎన్నోసార్లు లాస్ట్ గవర్నమెంట్లో కూడా మేము చాలా రిప్రజెంట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ వాళ్ళు ఐపీఎస్ స్టేజ్లో కూడా కొన్ని శక్తుల వల్ల మాకు మళ్ళా రాకుండా అయిపోయింది జరిగింది. ఆ సిపిఎస్ అంటే మీ అందరు ఇప్పుడు మేడం ఆల్రెడీ చెప్పింది ఏంటనే పరిస్థితి అనేది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ఎంప్లాయీస్ అందరికీ ఎవరికి కూడా భద్రత లేదు. టీచింగ్ కానీ నాన్ టీచింగ్ కానీ ఎవరికి ఏ మాత్రం భద్రత లేదు. వాళ్ళకి సంబంధించిన ఏదైతే పెన్షన్ సంబంధించింది ఉందో, కాంట్రిబ్యూషన్ సంబంధించింది ఉందో, యాజ్ పర్ ఏ యూనివర్సిటీ చూసుకున్నా, కొత్తగా వచ్చిన యూనివర్సిటీలో చూసుకున్నా కానీ ఆ యూనివర్సిటీల ప్రకారం చూసుకుంటే మా ఆ విధంగా కూడా ఏది కాంట్రిబ్యూషన్ అవ్వట్లేదు. అది గవర్నమెంట్ నుంచి అదే యూనివర్సిటీ నుంచి ఏదైతే ఇవ్వాల్సిన కాంట్రిబ్యూషన్ ఉందో అది కూడా జరగ జరగటం లేదు. అదే ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే టూ థౌసండ్ నుంచి టూ థౌసండ్ ఫోర్ మధ్య జాయిన్ అయిన వాళ్ళ విషయం అయితే వాళ్ళైతే కాంట్రిబ్యూటెడ్ పెన్షన్ స్కీమ్ లేదు, ఓల్డ్ పెన్షన్. ఈ విధమైన యూనివర్సిటీ వంద గొప్పగా చెప్పుకునే వందేళ్ళ ఉస్మానియా యూనివర్సిటీలో ఈ ఉన్న అంద ఉపాధ్యాయులు, టీచింగ్ నాన్ టీచింగ్ అందరూ ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. దీనికి తక్షణమే మన ఆనరబుల్ వి వీసీ గారు, అదే సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు మాకు ఇంటర్నెట్ సొల్యూషన్ ఇవ్వాలని. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో గత వీసీ సార్ వచ్చిన తర్వాత గత వన్ ఇయర్లో చాలా గొప్పగా జరుగుతుంది యూనివర్సిటీలో. చాలా ఏ ఏది తీసుకున్నా కానీ ప్రమోషన్లు అయితేనే, సిఏఎస్ అయితేనేది, ఇంకా అన్ని విషయాలు కూడా టైం టు టైం జరుగుతున్నాయి. అలానే మాకు ఏరియర్స్ వచ్చినాయి, మీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ కూడా మాకు పెంచడం జరిగింది. అన్ని విధాలా మాకు అన్ని చేస్తున్నది ఒకటే ఒక విషయం ఏంటంటే మా ఉద్యోగ భద్రతలో మాకున్న ఉన్నది ఒక సిపిఎస్ అండ్ ఓపీఎస్ ఒకటి మాత్రమే. దానికి తప్పకుండా మా ఎంప్లాయీస్ అందరికీ, ఎందుకంటే సీఎం ఇప్పుడు ఎందుకంటే సీఎం గారు వచ్చి మాకు ఎన్నో అంటే వెయ్యి కోట్లు ఇస్తున్న సందర్భంలో అలానే మాకు ఎన్నో ప్రాజెక్టులు ఎన్నో వస్తున్నాయి ఉస్మానియా యూనివర్సిటీకి. ఇప్పుడు మంచి ప్రగతి పదంలో జరుగుతుంది. మా కాంట్రిబ్యూషన్ కూడా మళ్ళీ యూనివర్సిటీకి సపోర్ట్గా ఉండాలంటే మేము కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా పనిచేయాలనుకుంటే మీ మాకు కూడా ఉన్న ఈ దీర్ఘకాలిక ఏదైతే సిపిఎస్ ఓపీఎస్ సమస్య ఉందో ఇమీడియట్గా సాల్వ్ చేయాలని మేము అందరు టీచర్స్ తరఫున అందరము ఈ కోరుకుంటున్నాము. ఎందుకంటే మేము సీఎం గారిని మేము మనస్ఫూర్తిగా మేము welcome చేస్తున్నాము. అందరు టీచర్స్ అందరి తరపున మేము సీఎం గారిని ఉస్మానియా యూనివర్సిటీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు ఉస్మానియా యూనివర్సిటీ మమ్మల్ని పట్టించుకొని వాళ్ళు ఇప్పుడు ఈ ప్రజాపాలనలో ఉస్మానియాకి వచ్చి వెయ్యి కోట్లు ఇస్తున్నారని చాలా చాలా గొప్ప విషయము. మేము అందరము ఆర్థికంగా మేము అందరినీ మేము welcome చేస్తున్నాము. అలానే మాకు ఈ చిన్న ప్రాబ్లం, మీరు అనుకుంటే చాలా చిన్న ప్రాబ్లం ఇది. ఇంత గతంలో కూడా ఏ ఏది ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో కూడా అందరు సంబంధించిన వాళ్ళు అందరూ అప్రూవ్ చేసిరు. ఇది ఓన్లీ ఒక చిన్న సంతకంతో దీన్ని అయిపోయే పరిస్థితి. ఇది కూడా ఎక్కడ కూడా గవర్నమెంట్ అడిగిన ఐదు పాయింట్లకు కూడా ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది. ఎవరి మీద ఫైనాన్షియల్ బర్డన్ లేదు ఇది. అందుకోసం ఇది మేము కాంట్రిబ్యూట్ చేసుకుంటున్నాము. దాని సంగతి అది మా యొక్క హక్కు అది. సో ఖచ్చితంగా మీరు చేయించాలని మేము ఆనరబుల్ వైస్ ఛాన్సలర్ గారికి, అలానే మా టీచర్స్ అందరు ఇక్కడ ఈరోజు అందరు రోడ్డు మీదకి వచ్చినాము, వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ తొందరలో ఈ తొందరలో ఇది కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
భుజమే తిరుగుతూ ఉండు. విజయ్.
Thank you.